Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ అండ్ టేస్టీ ములక్కాయ టమాటా కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ములక్కాయ టమాటా కర్రీని ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం చేశారనుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే కూర అబ్బబ్బబ్బా! అన్నంలో కలుపుకోవడానికి జ్యూసీ జ్యూసీ మంచి టమాటా గ్రేవీ, మధ్య మధ్యలో నంచుకొని తినడానికి మునక్కాయ ముక్కలు, ఇంకేం కావాలి చెప్పండి. మునక్కాయ ముక్కలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. మరి ఇలా సాఫ్ట్గా ఉంటేనే కదా తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా మంచిగా సాఫ్ట్గా ఉండాలంటే ముక్కలు అనేవి మంచి టెక్నిక్స్ ఫాలో అయ్యి చేసుకున్నారనుకోండి, టేస్టీ అండ్ ఎమ్మీ మునక్కాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మనకు పచ్చి వాసన లేకుండా మునక్కాయ ముక్కలు అనేవి టేస్టీగా ఎండ్ ఎమ్మీగా ఉండాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతే మంచి టేస్ట్గా ఉంటుందండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మునక్కాయ టమాటా కర్రీ. అందుకోసం టమాటాలని చిన్న చిన్నగా కట్ చేసుకొని, బాగా పండిన టమాటాలు మనం కట్ చేసుకొని కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే బాగా ఎర్రగా పండిన టమాటాలని మంచిగా వాటర్లో వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోండి తాలింపు కోసం. ఇప్పుడు మునక్కాయ ముక్కల్ని ఇలా మీడియం సైజు కట్ చేసుకొని పొట్టు తీసేసి వాటర్లో వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని ఆయిల్లో వేసి పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మునక్కాయ ముక్కలు అనేవి మనం తినేటప్పుడు పచ్చి వాసన లేకుండా ఎంతో టేస్ట్గా ఉంటాయండి. అందుకోసమే మనం ముందుగా ఆయిల్లో ఇలా మంచి మునక్కాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఆ మునక్కాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కలపకపోతే ఏమవుతుందంటే కింది ముక్కలేమో మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి, పై ముక్కలేమో పచ్చిగా ఉంటాయి. అందుకోసమే ఈవెన్ అన్ని సైడ్లు కూడా మంచిగా ఫ్రై అయిపోయి మునక్కాయ ముక్కలు అనేవి మంచి టేస్ట్గా ఉండాలంటే ఇలా కలుపుకుంటూ గ్యాస్ సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా మనకు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మునక్కాయ ముక్కలు అనేవి మంచి టేస్ట్గా ఉంటాయి. చూస్తున్నారుగా ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన మునక్కాయ ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఆ మునక్కాయ ముక్కలు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతే మన కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది మనం కర్రీ చేసినప్పుడు అదేనండి టమాటా మునక్కాయ కర్రీ చేసినప్పుడు మునక్కాయ ముక్కలు మంచిగా తింటారు, ఎందుకంటే మంచిగా టేస్ట్గా ఉంటాయని చెప్పి. కానీ గ్రేవీ కలుపుకొని తినడానికి అబ్బా ఎంత ఇబ్బంది పడతారు, ఎందుకంటే గ్రేవీ అనేది టేస్ట్గా ఉంటేనే కలుపుకొని తింటారు కదా. మరి అలా కలుపుకొని ముక్కలతో పాటు మన టమాటా గ్రేవీని కూడా పోటీ పడి పెట్టుకొని తినాలంటే ఈ ప్రాసెస్లో చేసుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కర్రీ. ఎంత బాగుంటుంది అంటే ఈ కర్రీ మనం చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, వేడి వేడిగా అన్నంలోకి పెట్టుకొని తినేటప్పుడు ఎంత టేస్ట్గా అనిపిస్తుందో. మనకు అన్నంలో కలుపుకొని తినడానికి మంచి గ్రేవీ ఉంటుంది, అలాగే మంచి మునక్కాయ ముక్కలు నంచుకొని తినేయచ్చు. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఫ్రై చేసుకున్న మునక్కాయ ముక్కలను పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులోనే తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. ఇలా పసుపు వేయడం వల్ల కలర్తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకోసం పసుపు వేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా పసుపు కూడా వేసిన తర్వాత కూరనంతా కూడా బాగా కలుపుకొని మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మంచిగా మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసామనుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మనం చూస్తే మన టమాటా ముక్కలు అనేవి మంచిగా మగ్గిపోతాయండి. ఆయిల్లో మంచి టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఎంత బాగా ఉడికిపోతాయంటే మనం స్పూన్తో ఇలా స్మాష్ చేస్తే టమాటాలు అనేవి మంచిగా మనకు స్మాష్ అయ్యి మొత్తం కూడా గ్రేవీ లాగా అయిపోతుంది అన్నమాట కూర అంతా కూడా. ఇలా మొత్తం టమాటా ముక్కలన్నింటిని కూడా స్మాష్ చేసుకుంటూ మంచిగా కలుపుకొని మంచి గ్రేవీ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మునక్కాయ ముక్కలు ఈ టమాటా గ్రేవీలో వేసి కలపడం వల్ల ఆ టమాటా గ్రేవీ అంతా కూడా ఈ మునక్కాయ ముక్కలకు మంచిగా పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవడం వల్ల కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి, అదేనండి రాక్ సాల్ట్. మీ దగ్గర రాళ్ళు ఉప్పు లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే సరిపడా కారం కూడా వేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి ఈ కూరకి, ఎందుకంటే టమాటా అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు ఆ పులుపుని బ్యాలెన్స్ చేయాలంటే ఉప్పు కారం అనేది కంపల్సరీ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అది కూడా ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ టమాటా గ్రేవీ ఈ మునక్కాయ ముక్కలకు ఈ కారం ఉప్పు అంతా కూడా మంచి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కారం ఉప్పు అంతా కూడా మునక్కాయ ముక్కలకు అలాగే టమాటా గ్రేవీకి మొత్తం కూడా మంచిగా పట్టేసి కూర అనేది ఎంత టెంప్టింగ్గా అవుపిస్తుంది అంటే ఇప్పుడే అన్నంలో పెట్టుకొని తినేయాలరా అనిపిస్తుంది. మరి అంత టేస్ట్గా ఉంటుందండి ఈ కూర. చూడడానికి టెంప్టింగ్గా ఉండడమే కాదండి, తినేటప్పుడు కూడా ఎంతో యమ్మీగా ఉంటుంది. ఇలా మనం ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల కింది ముక్కలు పై ముక్కలు అన్నీ కూడా ఈవెన్ మంచిగా కలిసిపోయి మళ్ళీ కారం ఉప్పు అంతా కూడా అన్ని ముక్కలకు మంచిగా పడుతుంది అన్నమాట. ఇలా ఫైవ్ మినిట్స్ మనం కారం ఉప్పు వేసి మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ వేయడం వల్ల మునక్కాయ ముక్కలు అనేవి మంచి సాఫ్ట్గా ఉడికిపోయి మన కూర అనేది మంచి జ్యూసీ జ్యూసీగా వస్తుంది అన్నమాట. వాటర్ అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కొంతమందికి కర్రీ అనేది వాటర్ వాటర్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఏమో గ్రేవీ అనేది చిక్కగా ఉంటే ఇష్టపడతారు. నేనైతే గ్రేవీ చిక్కగా చేసుకుంటేనే ఇష్టంగా ఉంటుందండి, అందుకోసం గ్రేవీ అనేది చిక్కగా చేస్తున్నాను. అందుకోసమే కొంచెమే వాటర్ వేసాను. ఆ వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ అనేది మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసామనుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి మన మునక్కాయ టమాటా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా గ్రేవీ అనేది ఎంత చిక్కగా అయిపోయిందో. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలి, సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మంచిగా టేస్టీ అండ్ ఎమ్మి మునక్కాయ గ్రేవీ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటే ఎంత ఎమ్మిగా ఉంటుందో. చూస్తున్నారుగా గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉందో. ఇలా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. మరీ వాటర్గా చేసుకున్నా కానీ అంత టేస్ట్గా ఉండదు. కొంచెం చిక్కగా చేసుకుంటే గ్రేవీ కర్రీ అనేది, అదే మునక్కాయ గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అన్నంలో కలుపుకుని తింటప్పుడు గ్రేవీ అనేది మంచిగా కలిసిపోతుంది. మనం మునక్కాయ ముక్కలు కూడా మంచి జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. మరి వాటర్గా చేసుకున్నాం అనుకోండి అంత తినాలనిపించదు. ఇలా చేసుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ, జొన్న రొట్టెలో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. మునక్కాయ ముక్కలు చూస్తున్నారుగా, ఇలా పట్టుకుంటే అలా తునిగిపోతున్నాయి. మరి అంత సాఫ్ట్గా ఉడికిపోయాయండి. మంచిగా పచ్చి వాసన లేకుండా మునక్కాయ ముక్కలు అనేవి ఎంత టేస్ట్గా ఉంటాయో జ్యూసీ జ్యూసీగా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో ఇలా చేసుకున్నారనుకోండి మునక్కాయ టమాటా గ్రేవీ కర్రీని అస్సలు వదిలిపెట్టరండి. గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు. మరి అంత టేస్టీ అండ్ ఎమ్మీ కర్రీని ట్రై చేయాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి మరి.